పటాసు ఇద్దరు ఎక్కడున్నార్రా కనపడడం లేదు అమ్మ చెప్పినట్టు ఆ టోర్నమెంట్ లో పాల్గొని వాడిని కెలవడం కంటే వాడి తల నరికి అమ్మ కాళ్ళ దగ్గర పడేయడమే కరెక్ట్ అన్న కనిపించలే నీలకంఠం బండి నా దగ్గర ఉంది డ్రైవర్ పంచర్ దగ్గర ఉన్నాడు రే మందేసి తినకపోతే కడుపు దబ్బి దెత్తినా వాన్ని ఎయిర్పోర్ట్ నుంచి పికప్ చేసుకోవడానికి నేను వెళ్తున్నాను లేరా రై తొందర పడదు రైల కదా ఎంజ్యూ లేదుగా అవును గంగా ఇంకో త్రీ మంత్స్ లో మనం అనుకున్నట్టు ఏమేమి జరుగుతుంది వచ్చిన వాడు ఎవడో తెలిసిందా బాగా ఎంక్వైరీ చేశాను వాడు విజయేంద్ర కొడుకు శక్తే చచ్చాడు అనుకున్నాను తల్లి కొడుకులు కలిసి నా ప్రాణాలకే ఎసర పెడుతున్నారా ఆ విజయేంద్ర శవం దొరికి నా సమాధి కట్టి దేవుడిలా పూజిస్తారనే వాడిని కాల్చి బూడిద చేశాను కానీ ఈ రోజు అదే రూపంతో అదే నిప్పతో నా కాపద వచ్చింది తర్వాత ఇంకో విషయం దొంగ ఏంటి ఆవిడ దగ్గర నుంచి వాడు బ్యాగ్ లాక్కుని వెళ్ళడం మన కుర్రాలు చూశారు విజేంద్ర కొడుకు ఒక దొంగ వినడానికి సంతోషంగా ఉంది గంగ అనవసరంగా తొందరపడిన బాబుని చంపేశాను ఇప్పుడు వాడు ఉండుంటే అన్నిటికీ విజేంద్ర విజేంద్ర అంటూ ఉంటావే ఇప్పుడు చూడనేవాణ్ణి ఈ క్షణం చచ్చినా సంతోషంగా చచ్చిపోతాం గంగ ఎవరు ఎక్కడో ఎప్పుడో చూసినట్టుందా ఇక్కడే లేపేయాలన్న కసితో వచ్చానరా కానీ నీ మాటలు విన్నాకే నాకు అర్థమైంది ఎంత పెద్ద తప్పు మా అమ్మ కరెక్ట్ నువ్వు జరిపే టోర్నమెంట్ లో నేను పాల్గొంటాను నిన్ను గెలిచి చూపిస్తాను ఎంఎంఏ టెక్నికల్ హెడ్ అన్నిటికీ డిసైడింగ్ అథారిటీ మన శక్తి అప్లికేషన్ ని ఆయనకే పంపిస్తున్నావు ఆటశాలలో కాలిపోయినవి పోను అమ్మా వాళ్ళని కొట్టినప్పుడు చేసిన త్రికోణ కదలికించే అప్పుడప్పుడు తానుగా వస్తూ ఉంటుంది ఇలా సడన్గా అడిగితే రాదు తల్లి గర్భంలో అభిమన్యుడు కూడా పద్మ వివాహాన్ని సగమే నేర్చుకున్నాడు నేను నీకు పూర్తిగా నేర్పించాను అయ్యా త్రికోణ సూత్రంతో ప్రారంభించి మేమే మ్యాచ్లో అడిమురై తరపున శక్తి విజయేంద్ర భూపతి అనే పేరును చేర్చుకోండి ఇది నేను అడిమురైకి ఇచ్చే గౌరవం ఓకే మాస్టర్ వాడు పోటీ చేసే ఛాన్స్ లేదనుకున్నాను వాడికి ఎవరు హెల్ప్ చేస్తున్నారు రాని బయట చంపితే హత్య కేజీలో చంపితే స్పోర్ట్ మెటాలియన్ ని రప్పించాలి వీడే మెటాలియన్ డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యి ఇప్పుడు బ్యాంకాక్ జైల్లో ఉన్నాడు వీడినే నిలన్ బెయిల్లో రప్పిస్తున్నాడు ఇప్పటివరకు వాడి కేజీలో ఆరుగురిని చంపాడు పటాస్ని కూడా అలాగే చంపడానికి నిలన్ ప్లాన్ చేస్తున్నాడు నెలకి లక్ష రూపాయల జీతంతో ఉద్యోగం వచ్చిందిగా వెళ్ళొచ్చుగా మనసుకు నచ్చిన వాడి కోసం చేసే పని కంటే డబ్బేవి ముఖ్యం కాదు నచ్చినుడా ఏంటి సిలిండర్ ఈ లుక్ అయ్యో మొదటి బెట్టు ఎగిరి కొట్టు డోర్లీ కొట్టు అమ్మ వచ్చేసారు అదర కొట్టు తల కొట్టు అది చేయబట్టా చత్ర కొట్టు అమ్మా మూడ్ అవుట్ 2 వీక్స్ లో ఎమ్మేమే మ్యాచ్ నానేలన కణమి tarafuna కండక్ట్ చేస్తున్నాను మీరందరూ

పోటీ పడే చాలా మంది ప్లేయర్స్ ఈ రోజు వరల్డ్ లో బెస్ట్ ప్లేస్ లో ఉన్నారు అందువల్ల అటువంటి మ్యాచ్ చూడడానికి ఆడియన్స్ ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కింగ్ లీజ్ డాదిరిపోయే నాక్అౌట్ గెలిచింది మన రిచర్డ్ నిలర్ ది అన్డిస్ప్యూటెడ్ నెక్స్ట్ మ్యాచ్ స్టార్ట్ కాబోతోంది మెటాలియన్ ద ఐరన్ మ్యాన్ ఫ్రమ్ థాయిలాండ్ అతనితో పోటీ పడ్డానికి మొదటిసారిగా ఆడి మోరాయ్ శక్తి విజయేంద్ర భూపతి అనే కంటెస్టెంట్ వచ్చారు అతను తన కోచ్ తో లోపలికి వస్తున్నారు మొదటిసారిగా ఎంఎంఏ లో ఒక లేడీ కోచ్ కోచ్ ఇంకా సేపట్లో శక్తికి మెటాలియన్ కి మ్యాచ్ స్టార్ట్ కాబోతోంది నువ్వు తిరిగి రావు చచ్చిపోయి ఉంటావు అనుకున్నాను నువ్వు నా మెడకి పెట్టిన కత్తికి లెక్క తేలకుండా ఉంది కన్యా నీ కొడుకు చావుతో అది తేలుతుంది నీలకంటావు విజేంద్రని శత్రువుగా చూడడం నీ తప్ప శక్తిని శత్రువుగా చూడకపోవడం అంతకన్నా పెద్ద తప్ప నీ కొడుకు ఏమైనా వంద ఎంఎంఏ మ్యాచ్ లో పోటీ పడ్డా ఓవర్ గా బిల్డప్ ఇస్తున్నా ఎన్నో ఏళ్ళు నేర్చుకోవడానికి ప్రయత్నించాను నాకే అడిమురై రాలేదు మూడు నెలల్లో వీడి నేర్చుకున్నాడా అడిమురై నీకు కేవలం కళ వీడికి ఒంట్లో ప్రవహించే రక్తం మ్యాచ్ స్టార్ట్ అయింది ఇంతవరకు జరిగిన ఎమ్మేమే అన్నిట్లోనూ అన్నిటిలోనూ కి చెందిన మెటాలిక్ అన్నమాట ఐరన్ మ్యాన్ నॉकआउट చేసే గెలిచారు ఇప్పుడు రిఫరీ ఇద్దరిని పిలిచి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తున్నాడు. కమ్ ఆన్ తొందరపడకు బ్రో. మన అడిమరే మనకు తెలియదా మనమే గెలుస్తాం. ఏమూరు అన్న ఇదే? శికగలా? బ్రో, నువ్వు కానీ కాని బ్రో. రౌండ్ యా, మన మెటాలిక్ అటాక్ చేయడం స్టార్ట్ చేశారు. पंचर्सलर पंचर्सलर लॉट ऑफ पंचर्स कॉल तो किकसलर सिटी डिफेंडर्स बरो ट्राईसलर ओ सेठी रिस्कयर कम ऑन सेठी कैन डू इट मेटल एंड नेवी ఇంతవరకు నॉकआउट पंचर्स తో గెలిచారు ఓ వావ్ వావ్ เซเว่น เจకింగ్ ది సౌత్ మ్యాచ్

బెటాలియన్ సిగ్నేచర్ మూవ్ అని చెప్పొచ్చు ఫస్ట్ నుంచి తప్పించారు శక్తి ఇప్పుడు బెటాలియన్ కి అర్థంగా దొరికిపోయారు బెటాలియన్ పంచెస్ మీద పంచేసు ఏం చేయలేకపోతే ఇప్పుడు చేశారు వేసారనుకుంటా కాదు అదొక ఆమ్ లాక్ ఆమ్ లాక్ వేసి ఆ మోకాలితో నెక్ ని లాక్ చేస్తున్నారు ఓ ఇదే సమిషన్ లాక్ ఈ లాక్ నుంచి తప్పించుకున్నట్టు ఇంతవరకు చరిత్ర లేదు మెటల్ ఇంత పెట్టుకుంటే అంతే ఇదే ఎంఎంఏ తాలూకు బెస్ట్ సమిషన్ లా శక్తి గట్టిపోటీ ఇస్తారా లేదా వదులుకుంటారా ఆ లాక్ నుంచి బయటికి రావడానికి శక్తి ట్రై చేస్తున్నారు కానీ తన వల్ల కావట్లేదు మ్యాచ్ తల ఉత్కంఠంగా సాగుతోంది శక్తికి వదులుకోవాల్సిందే ఓ అండ్ ఫస్ట్ మెటాలియా

విజేంద్ర భూపతి చరిత్ర సృష్టించారు కమాన్ అందరూ చేయండి కమాన్